Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. మీరు వచ్చినారంటే ఢిల్లీకి మీకు 1 ఆర్ 2 డేస్లో ఒక మంచి వెహికల్ అయితే ఇప్పిస్తాను. లేదు, మేము ఢిల్లీకి రాలేము అన్నవారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్ మొత్తం పంపిస్తాను. ఫోన్ అనేది డైరెక్ట్ వాళ్ళతోనే మాట్లాడిస్తాను మీకు. మీకు డైరెక్ట్ రేట్ మాట్లాడుకునేట్లయితే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ పంపిస్తే నేను వచ్చేసి మీకు వెహికల్ ఎక్కడ కావాలంటే అక్కడ అయితే డెలివరీ ఇస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza VDI variant అండి ఇది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి వెహికల్కి. రీడింగ్ వచ్చేసి 64,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సెకండ్ ఓనర్ వెహికల్, 64,000 అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ వచ్చేసి ఒక 70 to 80% tyres ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది వెహికల్కి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మీకు బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే వెహికల్ మొత్తం చూడండి ఒకసారి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు. ఈ టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇక్కడ ఎటువంటి రిమార్క్ అయితే లేదు. ఇంజన్ ఆల్మోస్ట్ కొత్త వెహికల్ డెలివరీ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది, అదే విధంగా అయితే ఉంది. ఇవి అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు అప్రాన్ అయితే. ఈ అప్రాన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అండి. ఒకసారి చూపిస్తాను. బాన్లెట్ పట్టి అండి ఇది. బాన్లెట్ పట్టి అనేది కంపెనీ నుంచి వచ్చినది అదే విధంగా అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ కాలేదు బాన్లెట్ పట్టి కూడా. ఇది వచ్చేసి timing chain. Company timing chain ఉంది. టైమింగ్ చైన్ అయితే ఏం చేంజ్ కాలేదు. ఒక కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్ అనుకోండి, తర్వాత వస్తే కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ అనుకోండి, అదే విధంగా అయితే ఉన్నాయి. టోటల్ ఇంజన్ ఇది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అయితే ఎటువంటి వీడియో ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఒకసారి చూడవచ్చు మీరు. మొత్తం చూపిస్తున్నాను ఇంజన్ యొక్క పొజిషన్ అనేది, ఇంజన్లో ఏ విధంగా ఉంది లోపల అనేది కూడా ఒకసారి చూడవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది ఇంజన్. ఈ చాసెస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడవచ్చు మీరు చాసెస్ నెంబర్ కూడా. చాలా అంటే చాలా బాగుంది ఇంజన్. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు ఒకసారి మీరు. సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను. సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది.
సో టైర్ కండిషన్ చూసుకుంటే ఒక 70% వరకు టైర్ కండిషన్ అయితే ఉంది. ఒకసారి చూడవచ్చు మీరు. ఇక్కడైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూపిస్తున్నాను మీకు. చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి రైట్ సైడ్ డోర్ దగ్గర. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. పవర్ స్టీరింగ్ ఉంది. మీకు ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని. పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ప్రతిదీ కూడా ఉందండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. వెహికల్ అయితే సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి స్టార్ట్ చేసి అయితే చూపిస్తున్నాను. 64,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది ఒకసారి చూడొచ్చు మీరు. Company fitted music system, manual transmission అండి. దీనికి ఆటోమేటిక్ కదా, మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి బండి. సేఫ్టీ పరంగా చూడలేదు, సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. VDI ఆప్షన్ అయితే డబుల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. లోపల సీట్స్ అయితే కంపెనీ సీట్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా వెహికల్ అయితే నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 70% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు వెహికల్. బ్యాక్ సైడ్ కూడా లుక్ అయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఢిల్లీ నెంబర్ వెహికల్ అండి. డిక్కీ కూడా చూపిస్తాను, చూడొచ్చు. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగుంటుంది వెహికల్కి. చూడొచ్చు డిక్కీ స్పేస్ చూడొచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఒక 70 to 80% stepney tyre ఉంది. డిక్కీలో ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్ అండి. చూడొచ్చు ఒకసారి బాడీ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్ లుక్ అండి. భయ్యా ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 మోడల్, 2018 జనవరి మ్యానుఫ్యాక్చరు, 2018 December registration vehicle, మారుతి సుజుకి vitara Breezza. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్, డోర్లు, బాన్లెట్, డిక్కీ ఏవి కూడా చేంజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్ వెహికల్. 64,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. టైర్స్ వచ్చేసి ఒక 60 to 70% tyre condition అయితే ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్. చాలా మంది నాకు బ్రిజా వైట్ కలర్ చూడమని చెప్తున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇది వైట్ కలర్ బండి అండి. చాలా రేర్గా దొరుకుతాయి వైట్ కలర్ అయితే. బ్రిజాలు మాక్సిమం ఎక్కువ దొరకవు వెహికల్స్. రెడ్ తర్వాత వస్తే రెడ్ కలర్ అయితే చాలా వెహికల్స్ దొరుకుతాయి. రెడ్, గ్రే, గ్రీన్ అవి అయితే ఈ వెహికల్స్ దొరకవు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 6,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,50,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి. కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Full condition అయితే ఉందండి బండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు.